హలో అందరికి నమస్కారం. This is Ramija. Welcome to cooking with gossips. ఇవాళ నేను చెప్పబోయే గాసిప్, మేము టంగుటూరుకు పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన హడావిడి. ఇంకా పెళ్లి రోజు అందరూ పెళ్లి కొడుకు ఇంటికి చేరుకున్నాము. మా ముస్లిమ్స్లో ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వెళ్తాడు. అబ్బబ్బబ్బా, పెళ్ళికైతే చాలా మంది వచ్చేసారు. చిన్న పిల్లల్ని కూడా సంకనేసుకుని వచ్చేసారు. వాళ్ళేమో పెద్ద లారీ పెట్టి అందులో తోసి పడేశారు అందరినీ. బ్యాంకాక్ వెళ్లకుండానే థాయ్ మసాజ్ ఫీలింగ్ కలిగిందన్నమాట అందరికీ. అబ్బా, మేము పెళ్లిలో అయితే చేసిన గోల అంతా ఇంత కాదు. ఇంకా లారీలో అయితే ఒకడు పాట పాడతాడు, ఒకడు జోకులు వేస్తాడు, ఒకడేమో ముసలి వాళ్ళ మీద జోకులు వేస్తాడు, ఒకరి మీద యంగెస్ట్ మీద జోకులు వేస్తాడు. మరదలు బావ మీద జోకేస్తే బావ మరదల్ని ఆట పట్టిస్తుంటాడు. ఇలా ఎంచక్క మా జర్నీ ముందు సాగిపోతుంది. అప్పుడే ఒక అబ్బాయి యాంగ్జైటీతో ఇంకా డ్యాన్స్ వేయడానికి లేచాడనమాట. తను ఒక స్టెప్ వేసాడో లేదో లారీ డ్రైవర్ బ్రేక్ వేసేసాడు. వాడు ముందు పడి అండి ముక్కు పగిలింది వాడికి, ఆ రక్తం కూడా వచ్చిందన్నమాట. ఇంకా ఎట్టగొట్ట చేసి వాడిని కూర్చోబెట్టేశారు అందరూ. ఒక గంటన్నర జర్నీ తర్వాత ఇంకా ఒంటి గంటకి టైం అయిందనమాట. ఇంకా కొందరు లారీ దిగి ఇంకా కొంచెం దూరంలో తుప్పలు పోయి ఇంకా వాళ్ళు పని కానిస్తున్నారు. అప్పటికే రాత్రి 11:30 అయింది. ఇంకా అందరూ పావు గంట తర్వాత వచ్చేసి లారీ ఎక్కేశారు. ఇంకా లారీ కదిలిపోయింది. ఇంక ముందుకు ఒక అరగంట ప్రయాణం తర్వాత ఒకరు గట్టిగా కేకేశారు. ఆ కేక ఎవరిదో మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి. ముందు నా వీడియో చూసినట్లయితే మాత్రం మీరు ఇమాజిన్ చేసేస్తారు. ఆ వీడియో మాత్రము నవ్వి నవ్వి కడుపు పట్టుకుంటారు అనే లోగోతో ఉంటుంది. ఆ వీడియో చూస్తే మాత్రము ఆ కేక ఎవరిదో మీరు ఈజీగా ఇమాజిన్ చేస్తారు. కాబట్టి ఆ వీడియో చూడండి. ఎవరో కాదండి, మా బేబక్క. వాళ్ళ హస్బెండ్ లారీ ఎక్కలేదు, లారీ ముందుకెళ్ళిపోయింది. ఇంకా ఒకటే కేకలు లారీ ఆపమని. ఇంకా పెద్దవాళ్ళు ఉండి మీ ఆయన రాకపోతే ఏం పెళ్ళి ఆగదులేవే అని ఇంకా ముందు పోనిచ్చేశారు. అయినా కానీ బేబక్క వాళ్ళు ఆయన వదలలేదు. ఎవరో ఒక బైకాన్ని పట్టేసుకొని ఇంకా లారీని చేర్చేసి ఎక్కేశాడు అనమాట. ఇంకా మా అమ్మ ఉండి, ఏందే బేబే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు, అరగంట అయిపోయింది కదే, హస్బెండ్ ఎక్కాడో లేదో చూసుకోవాలి కదే అంటే, నేను గాసిప్స్లో బాగా మునిగిపోయానక్క, అందుకే చూసుకోలేదు అందుకే బేబక్క. ఇంకా పెళ్ళింటికి చేరుకున్నాము. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా నిద్రపోవడానికి అస్సలు చోటే లేదు. వెళ్ళింది ఒకరా ఇద్దరా అండి, తండలు దండలు కదిలి వెళ్ళారు కాబట్టి ఇక అసలు చోటే సరిపోలేదు. ఇంకా పెళ్ళిళ్ళకి వెళ్తే మాత్రం ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఇదే, ఇంకా నిద్రపోవడానికి ఎక్కడ ప్లేస్ అనేదే ఉండదు. ఇంకా మా అక్కోళ్ళ మామగారు పెళ్ళింటికి కొంచెం దూరంలో ఒక ఇల్లుని చూసారన్నమాట. అక్కడ పోయి మేము నిద్రపోయాము. అబ్బా, ఇంట్లో ఒకటే ముతక వాసన అండి. కొంచెం స్మెల్ వస్తేనే నాకు నిద్ర పట్టదు. ఇంకా ముతక వాసనకైతే నాకు రాత్రంతా నిద్రే లేదు అసలు. మేము ఒక ఐదుగురు ఉన్నాము. ఇంకా లైన్గా నిద్రపోయాము ఫ్లోర్ మీదే. ఇంకా మా అక్కోళ్ళ ఆడపడుచు మా అమ్మ పక్కనే నిద్రపోయిందన్నమాట. అమ్మాయి బాగా నిద్రలో ఉన్నప్పుడు సొంగ పడింది. సొంగ వచ్చి మా అమ్మ మీద పడింది అన్నమాట. ఇంకా వియంకుడు కూతురని మాత్రం వదిలేసింది, కానీ మేము ఉండి ఉంటే మాత్రము నాలుక మడితెట్టేసి కొట్టేసేది మమ్మల్ని. నాకైతే నవ్వు ఆగలేదు, ఒకటే నవ్వు అన్నమాట. ఇంకా తెల్లారేలోగా ఒకటే నవ్వు. ఇంకా ఇంట్లో మా నాన్నగారు రాలేదు మ్యారేజ్కు. ఇంకా 2 రోజులు వచ్చేస్తామని వెళ్ళి 4 రోజులకి వచ్చామన్నమాట. ఇంకా మా నాన్నగారు అయితే ఇంకా సీరియస్ అయ్యి 2 రోజులు ఇంటికి తాళం వేసేసి వెళ్ళిపోయారు. మేమైతే అది బాగా చలికాలము, ఇంకా చలిలోనే ఇంకా నిద్రపోయామన్నమాట. ఆ 2 రోజులు చెట్టు కింద బతుకులు అయిపోయాయి అన్నమాట మావి. ఇంకా తర్వాత మా నాన్నగారే కోపం తగ్గిన తర్వాత ఇంటికి వచ్చేసారులేండి. సరే అండి, ఈ గాసిప్ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్, అందరికీ నమస్కారం. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి చూస్తే మాత్రం ఇంకా బాగా నవ్వొచ్చిద్ది, చూడండి ఖచ్చితంగా. ఓకే, అందరికీ నమస్కారం, బాయ్ బాయ్ అండి.